హైడ్రా కూల్చివేతల్ని అడ్డుకున్న ముగ్గురిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ నెల ఎనిమిదిన మాదాపూర్ సున్నం చెరువులో అక్రమ కట్టడాల కూల్చివేత చేపట్టింది హైడ్రా. హైడ్రా కూల్చివేతని అడ్డుకున్నారు స్థానికులు. అంతేకాదు, పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యా యత్నం చేసుకుంటామంటూ బెదిరించారు కూడా. అధికారుల విధులకు ఆటంకం కలిగించారని వెంకటేష్, లక్ష్మి, సురేష్లపై కేసు నమోదు చేశారు. మనం విజువల్స్ లో చూడొచ్చు, అక్కడ ముగ్గురు వ్యక్తులు ఒంటిపై పెట్రోల్ పోసుకుని తమ బిల్డింగ్ ని కూల్చేసినట్లయితే మేము నిప్పంటించుకుని చచ్చిపోతాం, ఆత్మాహుతి చేసుకుంటాం అంటూ అక్కడికి వచ్చిన హైడ్రా అధికారుల్ని, పోలీసుల్ని కూడా బెదిరించడం మొదలు పెడుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. దానికి సంబంధించి ఇప్పుడు వారి మీద యాక్షన్ తీసుకున్నారు పోలీసులు. ఆ ముగ్గురి మీద కేసులు నమోదు చేశారు. ఈ నెల ఎనిమిదిన మాదాపూర్ సున్నం చెరువులో జరిగింది ఘటన. అక్రమ కట్టడాల కూల్చివేతను చేపట్టింది హైడ్రా. హైడ్రా కూల్చివేతని అక్కడున్న స్థానికులంతా అడ్డుకోగా ముగ్గురు వ్యక్తులు మాత్రం ఒంటిపై పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యాయత్నం కూడా చేశారు. అధికారుల విధులకు ఆటంకం కలిగించారని ఆ ముగ్గురిని వెంకటేష్, లక్ష్మీ, సురేష్లపై పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు.
మాకు చెప్పలేదు ముందుగా, ఇన్ఫార్మ్ లే, నోటీస్ లే, నా పిల్లలు చిన్నగా ఉన్నారు.